ఇలా చేస్తే నరకానికి వెళ్ళిపోతారు, ఇలా చేయకూడదు, ఇది ఆపండి. ఎందుకు చెప్తాం? యుగ సమాప్తి గుర్తులేటని ఇక్కడ శిష్యులు అడుగుతున్నారు. యుగ సమాప్తి ఉంది, ఈ యుగం సమాప్తి అయిపోయే లోపల మీరు ఎలా సిద్ధపడాలి? మీరు సమాప్తం అయిపోయేలాగా మీరు ఎలా సిద్ధపడాలి? ఎవరు ఎలా సిద్ధపడాలి? యుగమే సమాప్తి అయిపోతుంది, అది దేవుడి చేతుల్లో ఉంది. యేసు ప్రభువారిని అడుగుతున్నారు అంటే యేసు ప్రభువారికి తెలీదా? యేసు ప్రభువారు మీరు అనుకుంటున్నట్టు మామూలు చిన్న బాలుడిగా పుట్టాడు, చిన్న మనిషిగా పుట్టారు, ఏం చేస్తే అది పడ్డారు వెళ్ళిపోయారు అనుకుంటున్నారా? ఆయన మరణాన్ని జయించారు, మళ్ళా వస్తున్నారు. అదే రెండవ రాకడ, రెండవ రాకడ, రెండవ రాకడ మొత్తుకుంటుంది అదే. ఇప్పుడు అందరూ చెప్తుంది అదే. యేసు ప్రభువారు మరలా వస్తున్నారు. వచ్చే ముందు గుర్తులేటి, ఇది మనం డిస్కస్ చేసుకుంటున్నాం. యేసు ప్రభువారు మరలా వస్తున్నప్పుడు గుర్తులేంటి, ఈ యుగ సమాప్తి గుర్తులేటి, సూచనలేటి?